అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. భరించలేని కష్టాలు అంటే అది ఉద్యోగంలో కావచ్చు, మీరు చేసేటటువంటి వ్యాపారంలో కావచ్చు, లేకపోతే కుటుంబంలో కావచ్చు, ఏ రకమైనటువంటి కష్టాలైనా సరే, ఆర్థిక పరమైనవో లేకపోతే బంధుత్వాలకు సంబంధించినవో, శత్రువులకి సంబంధించినవో, ఏ రకమైన కష్టాలైనా సరే అవి పోవట్లేదు అంటే ఈ రెమెడీ చేయండి. తాళపత్ర గ్రంథంలో ఉన్నటువంటి ఈ రెమెడీ చేయండి. అయితే ఇది ఏం చేయాలంటే శనివారం నాడు మీరు చేయవలసి ఉంటుంది. శనివారం నాడు మీరు ఈ రెమెడీ చేయడానికి మీరు ఏం చేయాలంటే చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు, అలాగే దేవదారు, అలాగే కాస్త గోపంచకం, ఆ ఈ నాలుగు వస్తువులు మీరు దగ్గర పెట్టుకోవాలి ఆ రోజు. సరిగ్గా శనివారం నాడు మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకి, అంటే ఉదయం నుంచి స్నానం చెయ్యొద్దని కాదు, ఉదయ స్నానం ఉదయ స్నానమే, మీ పూజాధికారులు అవన్నీ మామూలే. ఇది పరిహారం కాబట్టి మామూలుగా అయితే మిట్ట మధ్యాహ్నం స్నానం చెయ్యం, కానీ భరించలేని కష్టాల నుంచి బయటపడాలి అంటే ఈ రెమెడీ ప్రయత్నించండి, ఖచ్చితంగా జరుగుతుంది. అది శనివారం నాడు మాత్రమే చేయాలి. మిట్ట మధ్యాహ్నం నాడు పన్నెండు గంటలకి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ నాలుగు వస్తువులు మీ బకెట్లలో నీళ్ళలో కలిపి ఆ నీటితో తలమించి స్నానం చేయండి. రుద్దుకోవద్దు, మామూలుగా తలమించి పోసేసుకోండి. తల స్నానం చేశాక శుభ్రంగా ఒళ్ళు తుడిచేసుకోండి, తల తుడిచేసుకోండి, శుభ్రమైన బట్టలు, ఉతికిన బట్టలు కట్టుకోండి. నలుపు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. నలుపు రంగు బట్టలు కానీ నలుపు రంగు ఉన్నటువంటి బట్టలు కానీ ధరించద్దు. శుభ్రమైనటువంటి దుస్తులు కట్టుకోండి. కట్టుకున్నాక మీ హైట్, మీరు నుంచుంటారు కదా, నుంచున్నప్పుడు మీకు ఎంత కొలత ఉంటుందో ఒక తెల్లదారం తీసుకోండి. దారంతో మీ పాదాల దగ్గర నుంచి తలదాకా కొలవండి. ఆ కొలిచి ఐదు పేటలు తీసుకోండి. ఐదు సార్లు ఐదు పేటలతో ఏకదారంగా చేయండి. అంతేకాని ముందుగానే కొలిచేసుకుని అట్టే పెట్టేసుకోవద్దు. ముందుగానే మీకు తెలుసు కాబట్టి మీ హైట్ ఎంతో కొలిచేసుకుంటాను అలా కాదు, అప్పుడే చెయ్యాలన్నమాట. పాదాల దగ్గర నుంచి తలదాకా నుంచుని కొలుచుకొని ఐదు పేటల దారాన్ని తీసుకోండి. పసుపు రాసి పక్కన పెట్టుకోండి. ఈ లోపు ఏం చేస్తారంటే ఒక కొబ్బరికాయ తీసుకోండి. కొబ్బరికాయ తీసుకుని క్లాక్ వైజ్ మూడు సార్లు దిగదొడచాలి. అంటే పైనుంచి కిందకి, కింద నుంచి పైకి, ఎవరికి వాళ్ళే చెయ్యాలి పరిహారం. మీ అమ్మ, మీ అక్క, మీ అత్త, మీకంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరు ఎవరికి చేయకూడదు, ఎవరికి వాళ్ళే చెయ్యాలి. అలా మూడు సార్లు పైనుంచి కింద దాకా దిగదొడి చేసుకుని ఆ కొబ్బరికాయకి ఈ పసుపు రాసుకున్నటువంటి ఐదు పేటల దారం ఉంది కదా, ఏకదారంగా చేసినటువంటిది పసుపు రాసింది, దాన్ని కట్టండి. కట్టి తీసుకుని వెళ్ళి పారే నదిలో కానీ వదిలేయచ్చు, లేకపోతే బావి, నీళ్ళ నీళ్లతో ఉన్నటువంటి బావి, ఎండిపోయిన బావి కాదు, నీళ్లతో ఉన్నటువంటి బావిలో కానీ వదిలేయచ్చు, లేకపోతే ఒక మర్రి చెట్టుకైనా సరే ఆ కొమ్మకైనా కట్టేయచ్చు. ఈ పని చేసేటప్పుడు మీరు ఏమనుకోవాలంటే మీకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోవాలి అంటూ మనస్ఫూర్తిగా ప్రార్థించండి. అవి తొలగిపోయేలా చెయ్యి స్వామి, నా కష్టాల నుంచి నాకు విముక్తి కలిగించు, నా శత్రుబాధలు పోవాలి, ఆర్థికపరమైనటువంటి కష్టాలు, ఊహించలేనటువంటి భరించలేనటువంటి కష్టాల నుంచి నాకు విముక్తిని ప్రసాదించు అని చెప్పి నమస్కారం చేసుకుని అది కట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చేసాక ఆ సాయంకాలం నాడు మీరు ఏం చేస్తారంటే ఇంట్లోనే కాలభైరవుని యొక్క చిత్రపటం దగ్గర పెట్టుకోండి. కాలభైరవుడు అంటే సాక్షాత్తు పరమేశ్వరుడే. ఒకవేళ మీ దగ్గర కాలభైరవుడి యొక్క చిత్రపటం లేకపోతే ఏ పుస్తకంలోంచో దేంట్లోంచో తీసుకోండి, ఒక ప్రింట్అవుట్ తీసుకోండి. పెట్టుకొని కాలభైరవుడికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి కాలభైరవాష్టకం చదువుకోండి. తప్పులు లేకుండా, ఉచ్చారణ దోషాలు లేకుండా కాలభైరవాష్టకాన్ని చదువుకోండి. చదువుకొని ధూపదీప నైవేద్యాలు సమర్పించి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసా రాత్రి పడుకునే ముందర హనుమాన్ చాలీసా ఇప్పుడు తొమ్మిది గంటలకి, రాత్రి తొమ్మిది గంటలకి హనుమాన్ చాలీసా చదువుకుని పడుకోండి, అంతే. ఇలా ఏడు శనివారాలు చేయండి. కేవలం శనివారాలు మాత్రమే చేయండి. ఇలా ఏడు శనివారాలు చేశారు అంటే ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి కష్ట నష్టాలు, ఆర్థికపరమైనటువంటి కష్టాలు, కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలు, శత్రువుల నుంచి మీకు ఎదుర్కొంటున్నటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పోతాయి. ఇది మాత్రం ఏడు శనివారాలు, ఆ శనివారాలు మాత్రం నిష్టగా నియమంగా ఉండండి. బ్రహ్మచర్యాన్ని పాటించండి. ఉల్లి వెల్లుల్లి తినకండి. మద్య మాంసాలకి, పొగ తాగడానికి, ఇలాంటి దురలవాట్లకి దూరంగా ఉండండి. కాలభైరవాష్టకాన్ని మాత్రం పఠించడం మర్చిపోవద్దు. వీలైతే ఉదయం వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి కానీ, ఆ పరమేశ్వరుడు యొక్క ఆలయానికి కానీ వెళ్ళి అక్కడ కాలభైరవుడు ఉంటాడుగా, లేకపోతే ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయానికి కానీ వెళ్ళి నమస్కారం చేసుకుని ఒక ఐదు ప్రదక్షిణలు చేసి వచ్చేయండి. ఉదయం ఉదయం మీ రెమెడీ కాదుగా, ఇది మధ్యాహ్నం నుంచి మిగతా రెమెడీ అంతా చేయండి. ఖచ్చితంగా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.